ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి ఆయన యొక్క జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం రెండో పాదం, రాశి వృశ్చిక రాశి, జన్మ లగ్నం మిథున లగ్నం. మిథున లగ్నానికి అత్యంత యోగకారకుడైన గ్రహాలు లగ్న చతుర్థాధిపతిగా బుధుడు ఈ లగ్నానికి అత్యంత యోగం చేస్తాడు. ఇక్కడ లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అట్లాగే ఈ లగ్నానికి పంచమ వ్యయాధిపతిగా శుక్రుడు విపరీతమైన రాజయోగం చేస్తాడు. ఆ శుక్రుడు కూడా నితీష్ కుమార్ జాతకంలో లగ్నం నుంచి దశమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఇక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పెద్ద యోగం కూడా ఆయన జాతకంలో ఏర్పడింది. అట్లాగే ఈ యొక్క మిథున లగ్నానికి అత్యంత యోగం చేసే ఇంకొక గ్రహం అష్టమ భాగ్యాధిపతిగా శనేశ్వరుడు ఈ లగ్నానికి చతుర్థ స్థానంలో ఉండి సప్తమ దృష్టి ద్వారా దశమ స్థానాన్ని చూస్తున్నాడు.